హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను అనమాట. సో ఈ రోజు నుంచి ఛానల్స్లో అయితే ఐడియాస్ అంటే ఐడియాస్ చేస్తున్నాను కదా వేస్ట్ మెటీరియల్తో. సో రీయూజ్ ఐడియాస్ అయితే చేస్తున్నాను కదా, సో అవి అయితే రావన్నమాట. ఈ రోజు నుంచి డైలీ ఫ్యామిలీ వ్లాగ్స్ అయితే వస్తాయి, చూస్తూ ఉండండి. సో నాకు అవి తీయడానికి అయితే టైం అయితే సెట్ అవ్వట్లేదు అనమాట. నేనైతే ఈ ఛానల్లో కంటెంట్ అయితే చేంజ్ చేశాను. సో అందుకనేసి నేను డైలీ వ్లాగ్స్ అంటే ఏం చేస్తున్నాను, పిల్లల్ని ఎలా చూసుకుంటున్నాను, డైలీ మా సో డైలీ ఇంకా ఏం పక్కనే లారీల సౌండ్లు ఎక్కువైపోయినాయండి. అసలు తీయడానికి కూడా కొంచెం డిస్టర్బెన్స్ గా ఉంది వ్లాగ్స్ అయితే. ఫైనల్లీ వంట ఏం చేస్తున్నాను అనేది డైలీ వ్లాగ్స్ అయితే ఉంటాయి, చూస్తూ ఉండండి. మా ఫ్యామిలీ వ్లాగ్స్ అనమాట. ఏదో మా చిన్న ఫ్యామిలీ ఎట్లా ఉంటుంది ఏంటి అనేది సో డైలీ ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, తప్పకుండా అయితే వీడియో చూడండి. ఆల్రెడీ వ్లాగ్స్ అయితే పెట్టాను. స్టార్టింగ్ నుంచి నాకు వ్లాగ్స్ తీయడం అంటే చాలా ఇష్టము. ఫస్ట్ ఛానల్లో వ్లాగ్స్ కంటిన్యూ చేస్తాను అనమాట. అది అంత రీచ్ లేదు ఫస్ట్ కదా, సో అంత రీచ్ లేదనమాట. ఇది వచ్చేసి సెకండ్ ఛానల్ అనమాట. ఫైవ్ మంత్స్ లోనే సక్సెస్ అయిపోయింది. సో రీయూజ్ ఐడియాస్ అయితే బాగా వెళ్ళి అనమాట. సో అవైతే నేను అసలు చేయ చేయలేకపోతున్నాను. బ్యాక్ పెయిన్ అయితే వస్తుంది అనమాట. దానికి కొంచెం మనం ఖర్చు పెట్టాల్సి వస్తుంది కనుమ. వీడియోస్ తీయాలంటే వాటికి కొంచెం మనం బడ్జెట్ పెట్టాల్సిందే. సో అదొకటి చిన్న ప్రాబ్లం అయితే బ్యాక్ పెయిన్ అయితే బాగా వస్తుంది అనమాట. చాలా టైం పడుతుంది అవి రెడీ చేయడానికి అయితే, చాలా చాలా టైం పడుతుంది. మళ్ళీ ఇంకో ఎడిటింగ్ ఒకటి చాలా టైం పడుతుంది అనేసి ఇంకా అవైతే అప్పుడు అక్కడికే స్టాప్ చేస్తాను అనమాట. ఈ రోజు నుంచి అయితే వ్లాగ్స్ వస్తాయి. సో ప్రస్తుతానికైతే ఇంక ఈ రోజు పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. స్కూల్కి వెళ్ళిపోయినాక ఇంకా నా పనులు ఉన్నాయి అనమాట. ఈ రోజు క్యారేజ్ ప్రిపేర్ చేయాలి. పొద్దున్నే వంట అయితే చేయలేదు. సో క్యారేజ్ ట్వెల్వ్కి అయితే పంపించాలి. సో వాటికైతే రెడీ చేసుకుంటున్నాను అనమాట. సో వంట ప్రిపేర్ చేస్తున్నాను. వంట ఎంత ఏంటనేది వీడియోలో చూపించేస్తాను, ఎట్లా చేస్తున్నాను నా స్టైల్లో సింపుల్గా అనమాట చూపించేస్తాను, చూసేయండి. ఇంకా మా వారేమో కూరగాయలు తేవడానికి అయితే వెళ్ళారనమాట. సో ఏం తెస్తున్నారు అనేసి మీకు చూపిస్తాను లాస్ట్లో. వీడియో మాత్రం చివరి వరకు అయితే చూడండి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియో మాత్రం ఫుల్గా చూడండి, ఎట్లా ఉంది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి మరి, ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదాము. డైలీ వ్లాగ్స్ వస్తాయి, ఇక నుంచి కంటిన్యూ అవ్వండి. కొంచెం కొత్త కదా, అదే మన ఛానల్ చేంజ్ చేశాను కాబట్టి కంటెంట్ స్లోగా వెళ్తాయి, వ్యూస్ అంతగా ఏమీ రావు. పెడుతూ ఉండంగా పెడుతూ ఉండంగా వస్తూ ఉంటాయి అన్నమాట వ్యూస్ అనేది. సో మనం డిసప్పాయింట్ అవ్వకూడదు. సో పెడుతూ ఉంటే అదే రీచ్ అవుతుంది అనమాట. నాకు ఛానల్ అనేది మానిటైజేషన్ దానివల్ల అయింది. పెడుతూ ఉండంగా వచ్చినా రాకపోయినా పెడుతూ ఉంటే సో ఎప్పటికైనా రీచ్ వస్తూ ఉంటది అనమాట. ఒక్కో వీడియోకి చేంజ్ చేస్తూ అదే వీడియో అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. సో వ్యూస్ అనేది. సో వీడియో మాత్రం తప్పకుండా చూడండి.
నాకైతే వ్యూస్ తక్కువే వస్తున్నాయని ఫీల్ అవ్వట్లేదు నాకు, ఎందుకంటే మానిటైజేషన్ అయిపోయింది. మన తప్పే అనమాట. డైలీ వీడియోస్ పెట్టాలి, పెట్టకపోతే వ్యూస్ అస్సలు రావన్నమాట. సో ఈ రోజు నుంచి కంటెంట్ మార్చాను కాబట్టి ఇంక ఈ రోజు డైలీ వ్లాగ్స్ అయితే వస్తాయి, మా lifestyle vlogs అనమాట. తప్పకుండా చూడండి. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఎట్లా ఉంటది ఏంటనేది చూసేయండి. మరి మా చిన్నపిల్లలు అయితే ఎక్కువగా పాత ఛానల్ ఎక్కువగా ఉంటారనమాట. వాళ్ళ పెద్ద అయినా కూడా వాళ్ళు పాత ఛానల్ వీడియోస్ అయితే చూసుకోవచ్చు. వాళ్ళైతే చిన్నప్పుడు ఇలా ఉన్నామా, ఇలా చేసామా అని పాత వీడియోస్ కూడా వాళ్ళ పెద్ద అయినా కూడా చూసుకోవచ్చు అనమాట. ఒక గుర్తుండిపోతాయి అలాంటి వీడియోస్, ఫ్యామిలీ వ్లాగ్స్ అనమాట. చూస్తూ ఉండండి. ఇప్పుడైతే వంట చేసేద్దామా, ఇంకా వచ్చేసింది.
ఇక్కడ కొంచెం మ్యూజిక్ అనేది వినిపిస్తుందండి, వాల్యూమ్ అయితే తగ్గించేసాను. ఇంకా ఓన్ వాయిస్ ఇద్దామనేసి ఇంకా డిసైడ్ అయ్యాను అనమాట. మధ్య మధ్యలో ఇక్కడ మూత పెట్టేసి రైస్ మాత్రం పెట్టేసాను, ఇంకా ఉడుకుతూ ఉంది. ఇంకా ఆయన అయితే ఇంకా రాలేదు, వచ్చినాకైతే వంట అయితే కర్రీ అయితే చేస్తానన్నమాట. ఇక్కడ రైస్ కూడా ఉడికిపోయింది. కూరగాయలు అయితే తీసుకొని వచ్చారనమాట. ఇక్కడ బెండకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి అనమాట. బెండకాయలు అయితే చాలా ఇష్టం ఇంకా మాకైతే బెండకాయ కర్రీ అంటే. సో తెలివితేటలు పెరుగుతాయి అంటారు కదా, సో బెండకాయ తింటే అంటే మ్యా మ్యాథ్స్లో ఫస్ట్ ఉంటారు, లెక్కలు బాగా వస్తాయి అనేసి నా చిన్నప్పటి నుంచి వింటా ఉన్నానమాట. ఈరోజు మా పో మా పెద్దోడిని బెండకాయ కర్రీ చేయనా నాన్న, లేకపోతే ఏ కర్రీ చేయని చెప్పు అంటే బెండకాయ కర్రీ చేయని చెప్పాడనమాట. సో మా పెద్ద బాబు అయితే ఇంకా ఆయన కోసం అయితే బెండకాయలు అయితే తీసుకుని వచ్చారు. సో ఇక్కడైతే టమాటాలు, పచ్చిమిర్చి సపరేట్ సపరేట్ చేస్తానన్నమాట. ముందైతే కర్రీ రెడీ చేసేయాలి టైం లోపు అనమాట. కొంచెం చల్లార పెట్టాలన్నమాట. అప్పటికప్పుడు పిల్లలు కలుపుకొని తినాలంటే చాలా కష్టం, వేడి వేడిగా అసలు తినలేరు. అందుకనేసి ముందుగానే ఒక అరగంట ముందుగానే వండేసి చల్లారబెట్టేస్తాను. సో ఇవాళ ఈ వీడియో వచ్చేసి వంట నేను బెండకాయ కర్రీ అయితే చేస్తున్నాను. పొద్దున్నే లేంగానే ఇంకా పిల్లల పని, ఇల్లు తుడవడం అని ఇవన్నీ చిన్న చిన్న పనులు అయితే సరిపోతాయి అనమాట. పిల్లలు వెళ్ళినాకైతే నెక్స్ట్ పని అనమాట. ఇంకా బట్టలు కానీ అంట్లు కానీ ఇవన్నీ చేసుకుంటాను పిల్లలు వెళ్ళంగానే. ఆ తర్వాత వంట రెడీ చేస్తానమాట. సో మధ్యాహ్నం వరకు అయితే ఫుల్ వ్లాగ్ అయితే సరిపోద్ది అనమాట. డైలీ వ్లాగ్స్ పెట్టుకోవచ్చు, ఇలాంటి రోజుకొక కర్రీ ఇట్లాగా వీడియో రూపంలో మీకు అయితే షేర్ చేయవచ్చు. సో డైలీ వీడియోస్ అనేది వస్తాయి, వ్లాగ్సే వస్తాయండి ఎక్కువగా, వేరే కంటెంట్ ఏది రాదు. ఇక నుంచి చెప్పాను కదా ఆల్రెడీ షార్ట్ వీడియో కూడా పెట్టేశాను. సో బ్యాక్ పెయిన్ వల్ల చాలా టైం పట్టేస్తుంది, సో వేరే కంటెంట్ చేయడం వల్ల, అందుకనేసి వ్లాగ్ అయితే కంటిన్యూ అయిపోతాయి ఈ ఛానల్ అయితే. ప్రతిరోజు చూడండి, ప్రతిరోజు వస్తాయి అన్నమాట వీడియోస్ అయితే. సో ఎలాగో మానిటైజేషన్ అయిపోయింది కాబట్టి మనకు అంతే ప్రాబ్లం లేదు. ఇక నుంచి ఛానల్ని చాలా కేర్ఫుల్గా అయితే చూసుకోవాలన్నమాట. సో వేరే వాళ్ళ వీడియోస్ కానీ మ్యూజిక్స్ కానీ వేరే వాళ్ళ వీడియోస్ కానీ అస్సలు యూజ్ చేయకూడదు ఛానల్ అయితే. మన వీడియోసే ఏదైనా సరే మన వీడియోసే, మన కంటెంటే. సో మన చేతులతో మనం చేసిందే మన వాయిస్తోనే ఉండాలన్నమాట. అట్లా ఉంటే మన ఛానల్కి ఎటువంటి ప్రాబ్లం అనేది రాదు. సో ఇక నుంచి డైలీ వ్లాగ్స్ వస్తాయి, చూస్తూ ఉండండి. ఇక్కడైతే బెండకాయలు, పచ్చిమిర్చి అండ్ టమాటాలు అయితే సపరేట్ చేసేసాను. బెండకాయలు ఏమో వాటర్లో కడిగేసి ఇంకా కట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ చూడండి. సో మీకు డిఫరెంట్ డిఫరెంట్గా కనిపించవచ్చు వ్లాగ్స్ అనేది. అందరి ఫ్యామిలీ ఒకేలాగా ఉండాలని ఏమీ లేదనమాట. ఎవరి స్టైల్లో వాళ్ళు చేస్తారు, ఎవరి స్టైల్లో వాళ్ళు ఉంటారనమాట. సో ఎలాగే ఉండాలి అలాగే ఉండాలని ఏమీ ఉండదు. ఎవరు ఎట్లా ఉంటారో సో అలాగే ఉండొచ్చు అనమాట. వాళ్ళు అలాగే ఉంటున్నారని మనం వాళ్ళలాగా ఉండకూడదు, ట్రై చేయకూడదు. మనలాగానే ఉండాలి, మనలాగానే వెళ్ళాలన్నమాట ముందుకి.
నేను బ్యాడ్గా చెప్పనండి, ఎందుకంటే ఒకరిని మంచి చూసి మనం కూడా మంచి నేర్చుకోవచ్చు. సో ప్రతిదీ ఒకరిని చూసి నేర్చుకునే అవసరం లేదనమాట. మంచి అయితే డెఫినెట్గా ఒకరిని చూసి ఫాలో అవ్వచ్చు అనమాట. అది మంచి పద్ధతి అయితే. సో నేను నాకు నచ్చిగా నచ్చినట్టుగానే ఇట్లాగా వెళ్తూ ఉంటానన్నమాట. అంటే
వీడియోలు పెడుతుందనేసి చాలామంది బ్యాడ్గా అనుకునేవారు ఉన్నారు, వాళ్ళ కోసం మరి చెప్తున్నానండి. సో నేను డైలీ వ్లాగ్స్లో, డైలీ లైఫ్లో ఇంటి దగ్గర ఇంట్లోనే ఎట్లా ఉంటున్నాను ఏంటనేది ఓన్గా నేను పెట్టేస్తున్నాను. సో ఇట్ ఇటువంటిది నేను లోపల ఒకటి లోపల ఒకటి ఉంటించుకొని బయట ఒకలాగైతే మాట్లాడను, పనులైనా చూపించను అనమాట. ఏది మాట్లా ఏది అనుకుంటే అదే మాట్లాడతాను. సో ఎట్లాంటి పని చేసుకున్నానో అయ్యే చూపిస్తానన్నమాట. ఈ పని చేశానని చేయకుండా చేశానని చెప్పను, చేశాననే చెప్తా, చేసింది చేశాననే చెప్తానమాట. సో మనకి ఒరిజినల్గానే ఉంటాయి ఏదైనా సరే. సో చూస్తూ ఉండండి. సో ఇందులో ఏదైనా మిస్టేక్స్గా మాట్లాడితే నేను కొంచెం ఏమనుకోవద్దు. సో ఫైనల్ అయితే కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. మొత్తం ఉల్లిపాయలు టమాటాలు ఫ్రై అయిపోయినాక బెండకాయలు అయితే వేసేసాను. అందులో కొంచెం ఉప్పు పసుపు వేసేసినాక బాగా మగ్గనిచ్చినాక చింతపండు నానబెట్టుకున్నానండి. ఇంకా అదే వాటర్లో కొంచెం వాటర్ అయితే పోసేసాను. కారం కొంచెం వేసుకున్నాను, ఎందుకంటే పిల్లలు కొంచెం తినరు అనమాట. అందుకనేసి కొంచెం కారం అయితే తగ్గించుకున్నాను. కారం వల్ల పిల్లలు కర్రీ తినరు. ఫైనల్గా అయితే ఇంకా వంట రెడీ అయిపోయిందండి. బెండకాయ పులుసు చల్లారి పెట్టేశాను ఫ్యాన్ కింద అయితే ఒక పావు గంట పాటు ఫ్యాన్ కింద పెట్టేశాను. ఆ తర్వాత ఇప్పుడు క్యారేజ్లోకి సర్దేస్తాను. ఇప్పుడు పిల్లలకి క్యారేజ్ బాక్స్లోకి సారీ
స్నాక్స్కి ఇంకా యాపిల్స్ తెమ్మన్నారు మా చిన్నబాబు అయితే, వాడి కోసం అనేసి యాపిల్స్ తీసుకుని వచ్చారు. ఇక్కడైతే ఒక కాయ అయితే కట్ చేసి చిన్న చిన్న బాక్సులు అయితే చిన్న చిన్న పీసులుగా కట్ చేసి వేసేసుకుంటాను. డైలీ అయితే కొట్టు దగ్గర లేస్ ప్యాకెట్లని అవని ఇవని తింటున్నారు. ఈ మధ్యన అసలు టైం ఉండట్లేదండి, చెప్తున్నాను కదా. సో ఎక్కువ పని అవడం వల్ల అయితే పిల్లల గురించి కొంచెం కేర్గా చూసుకోవడం లేదు. సో ఇక నుంచి అయితే పిల్లలకే తినే ఫుడ్ కాడి నుంచి కొంచెం కేర్గా చూసుకుందాం అనేసి మీకు కూడా షేర్ చేద్దామనేసి అనుకుంటున్నాను. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎట్లా ఉంది ఏంటనేది, ఏమైనా తప్పుగా మాట్లాడానా అనేది సో కామెంట్ చేయండి ప్లీజ్. నేనే నాకు తెలిసి నేను తప్పుగా మాట్లాడలేదు, జస్ట్ ఎట్లా ఉన్నాయి ఏంటనేది జస్ట్ ఓన్గానే పెడతానమాట. సో ఫైనల్గా అయితే యాపిల్ వాష్ చేసి ఇలాగ చిన్న చిన్న పీసులుగా కట్ చేసి చిన్న చిన్న బాక్సులు అయితే వేసేసుకుంటున్నాను. సో క్యారేజ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మా వారు వచ్చే టైం అయింది, పన్నెండు గంటలకైతే వస్తారు. సో క్యారేజ్ తీసుకెళ్తాకనమాట. పిల్లలకు వచ్చేసి ట్వెల్వ్ థర్టీకి కదా బ్రేకు, లంచ్ బ్రేకు. సో అప్పటికల్లా తీసుకొని వెళ్ళిపోవాలి క్యారేజ్ అయితే. ఇంకా ఫైనల్గా అయితే ఈరోజు బెండకాయ కర్రీ చేశానండి లంచ్లోకి. సో క్యారేజ్ కూడా రెడీ చేస్తాను. ఇంకా మా వారు వచ్చేసారనమాట. ఇప్పుడే ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇంకా ఆయన రాగానే మూతలు పెట్టేసి బ్యాగ్లో పెట్టేసాను. ఇంకా ఆయన అయితే తీసుకుని వెళ్తున్నారు. బాయ్.